Hi hello friends, welcome to our channel. Today special చేదు లేకుండా kakarakaya pulusu ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. దానికోసం ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, కొంచెం కరివేపాకు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత 2 సన్నగా కట్ చేసినటువంటి ఉల్లిపాయలు వేసుకోవాలి. దీంట్లో కొంచెం సాల్టు, అలాగే కొంచెం పసుపు వేసుకొని వీటిని కొంచెం మగ్గనిచ్చుకోవాలి. ఒక ప్లేట్తో కవర్ చేసుకొని ఈ ఉల్లిపాయలు మగ్గే వరకు ఉంచుకోవాలి. నెక్స్ట్ దీంట్లో 2 టమోటాలు, అలాగే 2 పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకోవాలి. వీటిని కొంచెం మిక్స్ చేసుకొని కాకరకాయలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి ఆల్రెడీ నేను. మనం పులుసు చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం పండు కాకరకాయలు అయితే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో అవన్నీ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ప్లేట్తో కవర్ చేసుకొని ఈ కాకరకాయ మొత్తాన్ని కూడా మగ్గనిచ్చుకోవాలి. ఈ కాకరకాయలు మగ్గిన తర్వాత దీంట్లో చింతపండు రసం వేసుకోవాలి. నేను ఆల్రెడీ చింతపండు స్క్వీజ్ చేసి రసం చేసి పెట్టుకున్నాను. సో అదంతా కూడా దీంట్లో వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ దీంట్లో మన టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి మొత్తం కూడా మిక్స్ చేసుకొని ఫ్లేమ్ అనేది లో టు మీడియం మధ్యలో ఉంచుకొని ఒక 10 మినిట్స్ పాటు ఈ పులుసుని బాగా మరగనిచ్చుకోవాలి. ఈ మనకి కాకరకాయ మొత్తం కూడా ఆ పులుసు అంతా కూడా పట్టేంత వరకు ఉంచుకొని గ్యాస్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోయిద్ది. ఈ పులుసు రెడీ అయిపోయిందండి. సో ఫైనల్గా కొత్తిమీరతో కొంచెం గార్నిష్ చేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోయిద్ది.